అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు మరువం మొక్కల్ని ఎలా పెట్టుకోవాలి, దానిని గ్రో చేయాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అనేది చెప్తాను. చిన్న చిన్న టిప్స్ పాటించామంటే మరువం మొక్కని గుబురుగా బుషీగా పెంచుకోవచ్చు. చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏమంటే మరువం మొక్క మాకు చనిపోతుంది అని. నేను కూడా టూ త్రీ టైమ్స్ ఈ మొక్కని ప్లాంట్ చేసి ఫెయిల్ అయ్యానండి. కానీ కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కనుక మరువం మొక్కని ఈజీగా బతికించవచ్చు, గుబురుగా బుషీగా కూడా ప్లాంట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ మరువం మొక్కను పెంచడము చాలా సులభం అన్నమాట. కొన్ని టిప్స్ జాగ్రత్తలు తీసుకుంటే మనం మరువం మొక్కని ఈజీగా గ్రో చేయొచ్చు. ఈరోజు మరువం మొక్కని ఎలా ప్లాంట్ చేయాలి, దాన్ని గ్రో చేయాలంటే ఎలా టిప్స్ పాటించాలనేది చెప్తాను. ముందుగా సాయిల్ మిక్స్ గురించి తెలుసుకుందాము. అట్నే పాటింగ్ సాయిల్ కన్నా మరువం మొక్కకి కొద్దిగా కొద్దిగా వేరుగా కలుపుకోవాలి. నేను సిక్స్టీ పర్సెంట్ మట్టి తీసుకున్నాను, థర్టీ పర్సెంట్ వరకు ఇసుక తీసుకున్నాను. చూసారు కదా, నా సాయిల్ ఎక్కువగా ఇసుక అనేది ఎక్కువగా ఉందన్నమాట. మరువం మొక్క ఎక్కువగా లూజ్ సాయిల్ని ఇష్టపడుతుందన్నమాట. సాయిల్ అనేది బంకగా ఉన్నా గట్టిగా ఉన్నా కూడా మరువం మొక్క అనేది నిలబడదు, చనిపోతూ ఉంటుంది. సాయిల్ లూజ్గా ఉండాలన్నమాట. అందుకని ఇసుక క్వాంటిటీ ఎక్కువగా తీసుకోండి. ఇది సెన్సిటివ్ మొక్క అని ముందే చెప్పా కదా, కాబట్టి వేపపిండి అనేది కంపల్సరీ సాయిల్ మిక్స్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మొక్క ఇది ఎలా నాటుకోవాలో చెప్తాను. ఇది నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్క. ఈ మొక్కని మనం నర్సరీ నుంచే కాకుండా ముదురు స్టెమ్స్ ద్వారా కూడా మనము దీన్ని గ్రో చేసుకోవచ్చు. ఎవరింట్లో అయినా మరువం మొక్క ఉంటే కనుక ముదురు కాడల వల్ల కూడా మనము గ్రో చేసుకోవచ్చు అనమాట. సాయిల్ని తీసేద్దాము. మొక్కను ఎప్పుడు డైరెక్ట్గా మనం తెచ్చిన ఎమ్మటే నర్సరీ నుంచి మొక్కని వెంటనే నాటుకోకూడదనమాట. పైన ఈ భాగం అనేది డిస్టర్బ్ కాకుండా కింద అన్నీ తీసేస్తే చక్కగా వేర్లు అనేవి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. పైన భాగం మాత్రము డిస్టర్బ్ చేయకండి. నర్సరీ నుంచి తెచ్చిన మొక్కను ఎప్పుడు ఒక టూ డేస్ తర్వాత మాత్రమే నాటుకోండి. తేగానే ఎప్పుడూ మనము ప్లాంట్ చేయకూడదు. అది మనకి మన దగ్గర ఈ గార్డెన్ వాతావరణానికి రెండు మూడు రోజులు అలవాటు అయిన తర్వాత మనం మొక్కను అనేది ప్లేస్ చేసుకోవాలి. ఇది చూసారు, సాయిల్ ఇలా బంక బంకగా ఉండకూడదనమాట, లూజ్గా ఉండాలి మరవంకి. ఇది ఒక్క కేర్ తీసుకుంటే మరవం మొక్క అనేది బతుకుతుంది. రూట్స్ని ఇట్లా తీసేసి ఇసుక ఎక్కువగా పెట్టుకుంటే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఇసుక అయినా పెట్టుకోవచ్చు అనమాట. రూట్స్ బాగా డెవలప్ అవుతూ ఉంటాయి. పెట్టేస్తాం.
ఈ విధంగా మరువం మొక్కని నాటుకోవాలండి. మరి దీనికి ఎట్లాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి? మరువం మొక్క చాలా సెన్సిటివ్ మొక్క అన్నా కదా, దీనికి హార్డ్గా ఉండే ఫర్టిలైజర్స్ కాకుండా లిక్విడ్ ఫర్టిలైజర్స్ అయితే సరిపోతుంది. కూరగాయల వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ని వన్ డే నీళ్ళల్లో నానపెట్టేసేసి మర్నాడు పోయొచ్చు. బియ్యం కడిగిన నీళ్ళు కూడా బాగా ఉపయోగపడతాయి. బనానా పీల్, అరటిపళ్ళ తొక్కలని నీళ్ళల్లో నానపెట్టేసేసి ఆ వాటర్ ఇచ్చినా కూడా చాలా గుబురుగా అనేది పెరుగుతుంది. వీటికి పెస్ట్ కూడా చాలా తక్కువ వస్తుంది. కానీ పదహైదు రోజులకు ఒకసారి పసుపు నీళ్ళని స్ప్రే చేస్తూ ఉండండి. పసుపు నీళ్ళని స్ప్రే చేస్తూ ఉండాలి. లేకపోతే ఆనియన్ పీల్ ఉంటుంది కదా, ఆనియన్ ఉల్లిపాయ పొట్టుని నీళ్ళల్లో నానపెట్టేసి ఆ నీళ్ళని స్ప్రే చేసినా కూడా మంచిగా ఉంటుంది. ఎటువంటి పెస్ట్ అటాక్ అనేది ఉండదు. ముఖ్యంగా మరువం మొక్కని నాటేటప్పుడు మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది డ్రైనేజ్ సిస్టమ్ అనమాట. మనం పోసిన వాటర్ అనేది ఎప్పటికప్పుడు బయటకు పోతూ ఉండాలి. నీళ్లు నిలబడి అంటే ఈ మొక్క అనేది చనిపోతూ ఉంటుంది. దీనికి సన్లైట్ కూడా ఎక్కువ ఎండ తగిలే ప్రదేశాల్లో అస్సలు పెట్టకూడదు. సెమీ షేడ్లో పెట్టాలి. ఈ మరువం మొక్క కానీ తమలపాకు మొక్క కానీ సెమీ షేడ్లో పెట్టాలి. Minimum four four hours sunlight ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఎండ ఉంది అంటే కనుక ఇది తట్టుకోలేదు. సమ్మర్లో మాత్రం పూర్తి షేడ్లో పెట్టాలి. సమ్మర్లో ఈ మొక్క ఎక్కువగా చనిపోయే ఛాన్స్ ఉంటుంది. మరి మరువం మొక్కను గుబురుగా ఎలా పెంచాలి? ఇలా ఉంటుంది కదా, వన్ ఇంచ్ అనమాట. ఈ వన్ ఇంచ్ ఇట్లా ఇది ఈ వీటిని ఎప్పటికప్పుడు ముదురు కాడల్ని మనము పించ్ చేస్తూ ఉండాలి. ప్రూనింగ్ అనేది కంపల్సరీ చేయాలి. ముదురు కాడలని చెట్లకు అలానే పెట్టాము అంటే చెట్టు చనిపోతుంది. ఈ ముదురు ఇప్పుడు ఈ ముదురు కాడ ఉంది కదా, దీన్ని ఇట్లా మనము పక్కన ఇలా గుచ్చేస్తే మళ్ళీ అది ఒక కొత్త మొక్కగా తయారవుతుంది అనమాట. ఎప్పటికప్పుడు ఇలా ముదురు కాడలని పక్కకి ఇలా పించేసేసి చెట్టులో ఇట్లా పెట్టేసేయండి. పక్క నుంచి కూడా చక్కగా స్టెమ్స్ వచ్చేసి మళ్ళీ మరువం మొక్క అనేది ఇట్లా బుషీగా అనేది పెరుగుతూ ఉంటుంది. మరి నేను ఇప్పుడే ప్లాన్ చేశా కాబట్టి దీనికి టూ మంత్స్ వరకు నేను ఎల్లో ఎటువంటి ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వను. రెండు నెలల తర్వాత మనము ఇచ్చే వీక్లీ ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు. ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇచ్చినా కూడా మరువం మొక్క అనేది చ చనిపోతూ ఉంటుంది. సాయిల్ మిక్స్ అనేది లూజ్గా ఉండాలి, సన్లైట్ అనేది తక్కువగా ఉండాలి. వీక్లీ మనము ఫర్టిలైజర్స్ ఇస్తే మొక్క అనేది చాలా పుషిగా గుబురుగా పెరుగుతుంది. Thank you.